ఈరోజు బిఎఫ్టియు కార్యాలయంలో విలేకరుల సమావేశము నిర్వహించడం జరిగింది. దీనికి మాల మహానాడు, జనసేన పార్టీ, అదేవిధంగా ఎంఆర్పిఎస్, బీడిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలుగా బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళకు సంబంధించినటువంటి సమస్యలపైన ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో కూడా మూడు సంవత్సరాల నుంచి బెస్ట్ అవైలబుల్ scheme కింద జాయిన్ అయినటువంటి విద్యార్థులకు ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి బిల్లులు కూడా రిలీజ్ చేయకపోవడం అనేది ఆ, ఉన్నది సమస్య. ఈ రిలీజ్ చేయకపోవడం వల్ల ఈ స్కూల్ మేనేజ్మెంట్స్ ఏవైతున్నాయో పిల్లలకు సంబంధించినటువంటి ఆ జీవోలో ఉన్నటువంటి న్యాయబద్ధంగా వచ్చే మెటీరియల్స్ ఏవైతున్నాయో అవి ఇవ్వడంలో జాప్యం జరుగుతూ ఉంది. వాళ్ళని అడగడంతో, మేము ప్రశ్నించడంతో వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు రాకపోవడం వల్ల మేము మాకు ఇబ్బంది జరుగుతూ ఉంది, కాబట్టి వెంటనే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు రిలీజ్ చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. రిలీజ్ చేయకపోవడం వల్ల ఈ దళిత విద్యార్థులకు పూర్తిగా అన్యాయం జరిగి విద్య అనేది ఇప్పటికే అందని ద్రాక్షగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా మీరు అనేక సందర్భాల్లో కూడా సంబంధిత అధికారులకు వినతి పత్రాలు విన్నవించుకున్నప్పటికీ కూడా ఎట్లాంటి ఈ సమస్యకు పరిష్కారం దొరకలేదు. భవిష్యత్తులో కూడా ఈ సమస్యలకు మీరు పరిష్కారం చూపకుంటే కనుక భవిష్యత్ కార్యాచరణ ఈరోజు నిర్వహించబోతా ఉన్నాం, రూపొందించబోతా ఉన్నాం. మేము ఖచ్చితంగా దీన్ని కనుక మేము మీరు రిలీజ్ చేయకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై భీమ్, జై మహారాజ్.